హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అబ్బా వీళ్ళ థీమ్స్ మాత్రం భలే ఉంటాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క థీమ్తో సరికొత్తగా అయితే వచ్చేస్తుంటారు. ఈసారి వీళ్ళు ఆ 90 stars versus Gen Z stars అని చెప్పేసి కొత్త థీమ్తో అయితే మన ముందుకు వచ్చేసారు. ఇక 90 స్టార్స్ అంటే వీళ్ళ ఉద్దేశంలో సో 30+ ఉన్న వాళ్ళందరినీ 90 స్టార్స్ అని చెప్పేశారు. ఇక 30 బిలో ఉన్న వాళ్ళని జెన్జీ స్టార్స్ అని చెప్పేశారు. ఇక నార్మల్గా అయితే 1992 నుంచి 2010 వరకు ఉన్న వాళ్ళందరినీ కూడా జెన్జీ స్టార్స్ అని అంటారట. ఇక ఈ గ్యాంగ్లో మనకు చాలా రోజుల తర్వాత పృథ్వీ అయితే వచ్చేసినట్టు. పృథ్వీ వస్తే విష్ణుప్రియ కూడా రావాలి కదా, కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ అయితే ఉంది. ఇక పృథ్వీ అయితే జెన్జీ స్టార్స్కి హెడ్ లాగా వచ్చేస్తున్నాడు. అందరు అమ్మాయిల్ని వేసుకొని ఒక రాక్ స్టార్ లాగా తనైతే దిగేశాడు. ఇక విష్ణుప్రియ అయితే 90స్లో అయితే డిఫరెంట్ ఆపోజిట్ థీమ్తో అయితే వచ్చేసింది. ఇక పృథ్వీ రాకతో ఆ యొక్క సెట్ మొత్తం కలకలలాడిపోతుంది. అలాగే ఒంటరిగా రాలేదండి, చాలామంది ఆడపిల్లలతో అయితే వచ్చేస్తాడు గ్యాంగ్ స్టార్ లాగా. ఇక దాన్ని చూసిన శ్రీముఖి అయితే ఇది జెన్జీ స్టార్స్ లాగా లేదు, పృథ్వీ చాలామంది అమ్మాయిల్ని వేసుకొని అలా షికారుగా వచ్చినట్టుగా చాలా చూడముచ్చటగా ఉంది అని చెప్పి చెప్పేస్తుంది. నువ్వు వస్తే మరి విష్ణుప్రియ కూడా రావాలని ఎంతో తహతహలాడుతూ ఉంటుంది పృథ్వీ అని చెప్పగానే, ఏంటి ఆ ఆంటీతో నేను రావడమా అని చెప్పేసి పెద్దగా అయితే అనేస్తాడు. అమ్మో, ఇక ఆ మాటను చూడగానే మన శ్రీముఖి అయితే ఏంటి మా విష్ణు ఆంటీయా అని చెప్పేసి పెద్ద షాక్ అయితే అయిపోతుంది. ఇక అక్కడున్న అమ్మాయిలంతా కలిసి ఓ ఓ my God అన్నట్టుగా వావ్ అంటూ అంటూ ఉంటారు, ఏంటి విష్ణుప్రియని ఆంటీ అనేసరికి. ఇక ఇలా సరదా సరదాగా అయితే సాగిపోతుంది. ఇక జెన్జీ స్టార్స్లో వచ్చేసి నైనిక, అలాగే అనుమిత, అదేనండి నువ్వుంటే నా జతగా సీరియల్ హీరోయిన్ అనుమిత, అలాగే కృతిక, వీళ్ళంతా వచ్చేసి ఆ జెన్జీ స్టార్స్లో అయితే పృథ్వీతో పాటు వచ్చేస్తాడు. ఒకే ఒక్క మగాడు, ఇక మిగిలినంత ఆడపిల్లలు. ఇక 90స్లో వచ్చేసరికి చాలామందే ఉన్నారండి. మన ముఖేష్ గారు, అలాగే శ్రీకర్, నెక్స్ట్ వచ్చేసి శ్రవణ్ గారు, అలాగే దేబ్జాని అండ్ విష్ణుప్రియ, వీళ్ళంతా అయితే 90స్లోకి అయితే వచ్చేస్తారు. ఇక దేబ్జాని ఫ్యాన్స్ అంతా సూపర్ అలర్ట్ అయిపోవచ్చు. చక్కగా చాలా రోజుల తర్వాత దేబ్జాని కూడా రావడం జరుగుతుంది. ఇక ఫ్యాన్స్ అందరికీ పండగే పండగ. చాలామంది Mukesh fans, Vishnu fans, Prithvi fans, Debjani fans, అమ్మో ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు కాదండి, చాలామంది ఆ ఆర్టిస్టులతో ఈ యొక్క స్టార్ మా పరివారంలో ఈసారి ఈ యొక్క stars versus Gen Z star versus 90 stars యొక్క కాంపిటీషన్ అయితే జరగబోతుంది. చక్కటి డ్యాన్సులతో, చక్కటి ఆటలతో, పాటలతో వీళ్ళంతా మనల్ని అయితే ఎంటర్టైన్ చేయబోతున్నారు. ఇక పృథ్వీ వర్సెస్ విష్ణు అంటే ఎలా ఉంటుందో చూడాలంటే ఈ వారం స్టార్ మా పరివారం కంపల్సరీ చూడాల్సి ఉంది. ఇక దేబ్జాని కూడా ఇంకేమంటుందంటే వాళ్ళంతా దెబ్బి, వాళ్ళకి ఏమీ రాదు అసలుకి, వాళ్ళు జెన్జీ స్టార్స్ అంటున్నారు కానీ వాళ్ళకి ఏం మెచ్యూరిటీ ఉండదు, బట్ మాకు 90s వాళ్ళకి చాలా అంటే చాలా మెచ్యూరిటీ ఉంటుంది, మేము చాలా సూపర్ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక దేబ్జాని మాటలు వింటే అందరికీ ఎంత మత్తుగా ఉంటుందో, మత్తుగా అంటే చాలా క్యూట్గా అయితే ఉంటుంది కదా ఆమె మాటలు. ఇక ఆమె మాటల్ని వినాలంటే కంపల్సరీ స్టార్ మా పరివారాన్ని ఫాలో అయిపోవాల్సిందే. ఇక ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.